డైలీ న్యూస్, daily fun, daily money income కోసం HIT TV App ని డౌన్లోడ్ చేసుకోండి.
HIT TV App ఎవరైతే యాక్చువల్ గా దీన్ని కంటెంట్ హెడ్ ఉన్నారో వారు రమేష్. సో రమేష్ గారు మనతో పాటు ఎప్పుడున్నారు. ఈ HIT TV App hit అవ్వడానికి కారణాలు ఏంటో మనం తెలుసుకుందాము. దీనివల్ల నా ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో సుమన్ టీవీలో వాళ్ళు ఎలా బెనిఫిట్ అవుతారో, దీనివల్ల వాళ్ళకి అసలు లాభం ఏంటి తెలుసుకుందామండి. So let me start without wasting any time. So Ramesh garu, welcome to Suman TV అండి.
హాయ్ అండి.
హాయ్. సో నాకు ముఖ్యంగా చెప్పండి, మీరు ఎలాగైతే ఫాస్ట్ గా best short news and at the same time best entertainment app అని మీరు మెన్షన్ చేశారో, అదే కరెక్ట్ గా జనాల వరకు చాలా మందికి చేరింది. అండ్ చాలా మంది HIT TV App భలే హిట్ అయింది, అసలు నిజంగా మనకు ఆ పర్పస్ ని సాల్వ్ చేస్తుందని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. అసలు ఏం జరిగింది, మీరు ఏం మార్పులు తీసుకొచ్చారు? ఎందుకంటే ఆల్రెడీ చాలా యాప్స్ ఉన్నాయి మన తెలుగు భాషలోనే, కానీ HIT TV App అలాంటి బుల్జైని ఎలా టార్గెట్ చేయగలిగింది అండ్ మీరు జనాలకు కావాల్సిన ఆ పల్స్ ని మీరు ఎలా పట్టుకోగలిగారు, ఆ సీక్రెట్ ఏంటి మా అందరికి చెప్పండి.
ముందుగా HIT TV ప్రారంభించిన కొద్ది కాలంలోనే జనాలందరి చేత హిట్ అనిపించుకోవడానికి మూడే మూడు కారణాలండి. HIT TV App అంటే ఒకటి కాదు, మూడు. ఒకటి న్యూస్ పేపర్, రెండు టీవీ, మూడు యూట్యూబ్. ఈ మూడు సపరేట్గా కాకుండా మేము ఒకటే యాప్లో ఉండాలని చెప్పి మేము HIT TV App ని డిజైన్ చేసాం.
ఓకే.
అది ఎలా చేసామంటే, ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే మీరు పొద్దున్నే లేచి లేవగానే న్యూస్ పేపర్ చూస్తారు. దేన్ని చూస్తారు? హెడ్లైన్స్ చదవడానికి చూస్తారు. ఆ హెడ్లైన్స్ అన్నది మేము యాప్లో ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు జరిగే కార్యక్రమాలన్నిటి గురించి మేము ఒక్క పోస్ట్ ద్వారా జనాలకి చేరవేస్తున్నాం. అలాగా మీరు తర్వాత మధ్యాహ్నం ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు కానీ, లేకపోతే నైట్ డిన్నర్ చేసే సమయంలో కానీ టీవీ పెట్టుకుంటారు. టీవీ దేనికి పెట్టుకుంటారు? ఏదైనా మంచి సినిమా వస్తుంది ఒక ఛానల్లో అనుకుంటారు. కానీ ఏ ఛానల్లో ఏ సినిమా వస్తుందో మీకు తెలియదు. ఏ ఛానల్లో ఏ సినిమా వస్తుందో, ఏ టైంకి వస్తుందో అది కూడా మేము సవివరంగా ఒక ఆర్టికల్ ద్వారా మేము జనాలకి ఎర్లీ మార్నింగ్ పోస్ట్ చేస్తున్నాం.
HIT TV App లో నేను విన్నది ఏంటంటే, ఒక్క నయా పైసా కూడా ఖర్చు లేకుండా మీకు ఇంగ్లీష్ లో ఉన్న ఎన్ని పేపర్లు అయితే ఉన్నాయో, తెలుగులో పేపర్లు అయితే ఎన్ని అయితే ఉన్నాయో అవన్నీ కూడా తెలుగు భాషలో మీరు అన్ని న్యూస్ పేపర్స్ కవర్ చేయొచ్చు. మనము ప్రపంచంలో కూడా నుంచి కూడా వచ్చే న్యూస్ ని కూడా మీరు కవర్ చేస్తారు అందులో అని చెప్పి చెప్పారు. అది నిజమేనా?
అవునండి, ఎస్. మేము మా యాప్లో తెలుగు రాష్ట్రాల న్యూస్తో పాటు నేషనల్, ఇంటర్నేషనల్ అండ్ ఈ వార్తలతో పాటు బిజినెస్ అప్డేట్స్ ఇస్తాం, ఎంటర్టైన్మెంట్స్ అప్డేట్స్ ఇస్తాం, Viral Content అందిస్తాం. ఇలా అన్ని రకాల కంటెంట్ని మేము అందిస్తున్నాం. అందుకనే మా యాప్ జనాల చేత హిట్ అనిపించుకుంది.
సో ఇప్పుడు నాకు ఇది చెప్పండి, ఇవన్నీ కూడా కొన్ని వేరే యాప్స్ కూడా ఇవ్వచ్చేమో, నాకు తెలీదు, ఉండొచ్చు ఇలాంటి ఫీచర్స్. బట్ ప్రత్యేకంగా HIT TV App hit అవ్వడానికి కారణం ఇంకోటి ఉందని చెప్పారు. Like time to time correct గా హెడ్లైన్స్ వస్తాయని చెప్పేసి విన్నాను. ఇందులో కొత్తదనం ఏముందండి అసలు? నాకు అది అర్థం కాల ఆ మాట, ఒకసారి నాకు క్లారిటీగా చెప్పగలుగుతారా?
మార్కెట్లో చాలా యాప్స్ ఉంటాయండి, అందరూ న్యూస్ ఇస్తారు. కానీ మేము పర్టికులర్గా జనాలకి ఏం కావాలి అన్నది మేము అందిస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మేము రోజు చాలా మంది పొద్దున్నే లేవగానే సుప్రభాతం పెట్టుకుంటారు. అలాంటి వారి కోసం మేము భక్తి సమాచారం కోసం పంచాంగం అనే ఆర్టికల్ ద్వారా ఆ రోజు శుభగడియలు ఏంటి, శుభముహూర్తం ఏంటి, దుర్ముహూర్తం ఏంటి, ఇలా అన్ని పాయింట్స్ తో ఒక ఆర్టికల్ ఇస్తున్నాం పంచాంగం రూపంలో.
అది చూపించగలుగుతారా మాకు?
చూపిస్తాను, ఇదిగోండి.
ఓకే
ఇది అంటే ఆ రోజు ఏ రోజు అయితే ఆ రోజు మేము డేట్ మెన్షన్ చేస్తాం. తర్వాత ఆ డీటెయిల్స్ అన్ని మీకు ఇందాక చెప్పాను కదా, ఆ శుభగడియలు ఏంటి, ఆ రోజు ఏంటిది, ఆ రాహుకాలం అన్నీ ఉంటాయి.
ఓకే, రాహుకాలం ఏంటి అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఓకే,
తర్వాత ఏంటంటే మీరు పర్టికులర్గా ఆ రోజు హిస్టరీలో ఏమేమి జరిగినాయి, ఏమేమి ముఖ్య కార్యక్రమాలు జరిగినాయి అని చరిత్రలో ఈ రోజు అనే పేరుతో మేము ఆ రోజు ఏమేమి ముఖ్యమైన కార్యక్రమం,
ఆ సంవత్సరాల్లో ఈ డేట్ కి ఏం జరిగింది?
ఎందుకంటే చరిత్రలో మనకు ఎంతో మంది మహనీయులు జననాలు ఉంటాయి, మరణాలు ఉంటాయి, స్పెషల్ డేస్ ఉంటాయి.
అవును అవును అవును, కరెక్ట్,
అట్లా అన్నింటినీ ఆ పోస్ట్లో మెన్షన్ చేస్తాం అనమాట.
సూపర్,
తర్వాత మనకి హిందువులకి పంచాంగం ఎలా ఇస్తున్నామో అట్లా వేరే ముస్లిమ్స్కి మనం నమాజ్ వేళలని వాళ్ళు నమాజ్ చేసుకునే టైమింగ్స్ అవి ఇందులో ఇస్తాం.
ఎక్సలెంట్.
ఎర్లీ మార్నింగే వస్తాయి. అంటే ఎర్లీ మార్నింగ్ అంటే మీరు మిడ్ నైట్ 12 నుంచి మార్నింగ్ 6 లోపు ఈ ఖచ్చితంగా ఈ పబ్లిష్ అవుతాయి, ఈ ఆర్టికల్స్ ఖచ్చితంగా పబ్లిష్ అవుతాయి.
ముందే చూసుకోవచ్చు.
మనకి ఈ ఆర్టికల్స్ వేరే కాంపిటేటర్ యాప్స్ లో ఎక్కడ దొరకవు.
ఎందుకంటే నా దగ్గర కాంపిటీటర్ యాప్ ఉండేది ఇందాక, కానీ నేను తర్వాత హిట్ యాప్ ఇన్స్టాల్ చేస్తున్నాను కదా. ఇంతకు ముందు నేను ఇలాంటి కైండ్ ఆఫ్ ఫీచర్స్ అయితే వాళ్ళ యాప్ లో చూడలేదు మరి. So this is really exclusive.
అందుకేనండి, అందుకే మా యాప్ హిట్ అవ్వడానికి కారణం ఇది ఇందులో అది.
Okay
తర్వాత మీకు ఎర్లీ మార్నింగ్ ఆర్టికల్స్ చెప్పాను కదా, తర్వాత మార్నింగ్ ఆర్టికల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మేము రోజుకో ఇన్స్పిరేషన్ పర్సన్ తీసుకుని ఆ person గురించి వివరించి ఒక ఆర్టికల్ రాస్తాం, అది ఇన్స్పిరేషన్ పేరుతో అందిస్తాం.
okay okay,
తర్వాత Watch టుడే అంటే మనకి ఇప్పుడు పొద్దున్నే లేవగానే ఇందాక చెప్తా అనుకున్నాం కదా, న్యూస్ పేపర్ హెడ్లైన్స్ ఇవాళ ఏమేం జరుగుతుంది, సీఎం ఎక్కడికి వెళ్తాడు, ప్రధానమంత్రి ఏం చేస్తారు, రాష్ట్రపతి ఏం చేస్తారు అన్నది.
అవును, హెడ్లైన్స్, కరెక్ట్, అవును,
అలాంటి కార్యక్రమాలు ఉంటే ఖచ్చితంగా Watch టుడే రూపంలో మేము అందిస్తాం. Watch టుడేలో ముఖ్య నాయకులు కానీ ఆ రోజు ఏమన్నా అంశాలు కోర్టులో విచారణకు వచ్చాయి కానీ ఇవన్నీ Watch టుడే ఆర్టికల్లో ఉంటాయి.
ఓకే ఓకే. I think మా పని కూడా చాలా ఈజీ అయిపోయింది. మీడియాలో ఉండే మమ్మల్ని కూడా ఈ అప్డేట్ మేము చూసుకుంటే మేము కూడా చాలా ఈజీగా వార్తలను అందించచ్చు.
అవునండి, ఈ ఒక్క ఆర్టికల్తో మీకు మొత్తం తెలిసిపోయింది.
Excellent.
తర్వాత ఇప్పుడు భక్తి సమాచారం అనమాట, తిరుమల సమాచారం.
Oh yes,
మనకి ఇప్పుడు తిరుమలలో రష్ ఎలా ఉంది, వెళ్ళొచ్చా లేదా అని చాలా మంది సంశయిస్తూ ఉంటారు. అందుకని మార్నింగ్ రోజు టీవీ కూడా పెట్టుకుంటారు.
correct.
ఇక్కడ మాకు టీవీ పెట్టుకోవడం అవసరం లేదు, మీకు ఉచితంగా మేము HIT TV app లో ఈ సమాచారాన్ని అందిస్తున్నాం.
Oh great. Next topic ఏంటి?
నెక్స్ట్ తర్వాత బిజినెస్ ఆర్టికల్స్ అండి. ఇప్పుడు మనకి రోజు మార్నింగ్ స్టాక్ మార్కెట్ 9కి స్టార్ట్ అయ్యింది. 9కి స్టార్ట్ అవ్వగానే స్టాక్ మార్కెట్ అప్డేట్ ఇస్తాము.
అవును
స్టాక్ మార్కెట్ స్టార్ట్ అవ్వగానే మనకి గోల్డ్ రేట్స్ వస్తాయి రోజు ఉదయం.
అవును, కరెక్ట్
ఒక రోజు గోల్డ్ రేట్స్ పెరుగుతాయి, ఓ రోజు తగ్గుతాయి, ఓ రోజు అసలు చేంజెస్ ఉండవు.
కరెక్ట్, అవును,
అలా మనకి ఇప్పుడు అవి ఆ రేట్స్ తెలుసుకోవాలంటే మనం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి.
సర్చ్
మీ అలాంటి యూజర్కి అలాంటి అవసరం లేకుండా మేము ఏం చేస్తున్నామంటే రోజు గోల్డ్ అప్డేట్స్ అందిస్తాం.
సూపర్.
ఈ ఆర్టికల్లో మనకి ఏంటంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత నేషనల్గా ఎలా ఉన్నాయి, తర్వాత సిల్వర్ రేట్స్ ఎలా ఉన్నాయి అన్నది ఇందులో మనం ప్రొవైడ్ చేస్తాం అనమాట.
డైలీ
డైలీ డైలీ వస్తుంది. మీరు డైలీ స్టాక్ మార్కెట్ స్టార్ట్ అయినా 1 అవర్ లోపు మాకు ఈ ఆర్టికల్ ఖచ్చితంగా యాప్లో పబ్లిష్ అవుతుంది.
పబ్లిష్ చేస్తుంది.
తర్వాత ఆ రోజు ఏమన్నా టెక్నాలజీకి సంబంధించి ఏమన్నా ఫోన్స్ రిలీజ్ అయినా, బైక్స్ కానీ కార్స్ కానీ ఏమన్నా కొత్తగా మార్కెట్లోకి వస్తే మేము ఆ అప్డేట్స్ కూడా ఇస్తాం.
ఓకే, సో ఎక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదు.
ఎక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఏం మార్కెట్లోకి కొత్తగా ఏమైనా వస్తుందా అంటే ఆ సమాచారం కూడా మీకు బిజినెస్ కేటగిరీలో మీరు యాప్లో చూసుకోవచ్చు.
సూపర్. నెక్స్ట్.
మీరు ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన విషయాలన్నీ సినిమా ముచ్చట్ల ఆర్టికల్ ద్వారా మేము పబ్లిష్ చేస్తాం.
Okay, cinema ముచ్చట. ఎక్సలెంట్. సో గాసిప్స్ ఉంటాయి ఇక్కడ.
ఇందులో గాసిప్స్ ఉంటాయి, తర్వాత rumours అన్ని, cinema release dates, OTT release dates అన్ని ఇందులో ఉంటాయి అన్నమాట.
Okay, <laughs> yes, okay okay okay
టీవీలో సినిమాలు అంటే ఇందాక అనుకున్నాం కదా మేము అందిస్తామని, ఇట్లా Example ఇట్లా అనమాట.
okay. అంటే నేను మా కాలేజ్ రోజుల్లో ఉన్నప్పుడు న్యూస్ పేపర్ చూసి మరి తెలుసుకునేవాడిని ఏ ఛానల్లో ఏ సినిమా ఎప్పుడు వస్తుందని.
ఏ టైంలో వస్తుందన్నది
సో ఆ రోజులు నాకు గుర్తుకొస్తున్నాయి మీ యాప్ చూస్తే.
మేము టైంతో సహా మీకు మెన్షన్ చేస్తాం. ఏ టీవీలో ఎన్ని సినిమాలు వస్తాయి, ఏం సినిమాలు వస్తాయి, ఏ టైంకి వస్తుంది అన్నది.
Excellent. Okay, excellent.
ఇది ఎంటర్టైన్మెంట్ కేటగిరీలో రోజు మీకు పబ్లిష్ అవుతుంది.
Okay,
తర్వాత ఈవినింగ్ రోజు స్టాక్ మార్కెట్ మనకి 3:30కి అయిపోద్ది. స్టాక్ మార్కెట్ అవగానే మేము స్టాక్ మార్కెట్ అప్డేట్ దీంట్లో ఇస్తాం. ఆ రోజు స్టాక్ మార్కెట్ లాభాల్లో ముగిస్తే లాభాలని, నష్టాలతో ముగిస్తే నష్టాలని.
ఎలా క్లోజ్ అయింది? అవును అవును అవును.
అందులోనే ఆ రోజు రూపాయి వాల్యూ కూడా ఇస్తాం. డాలర్తో పోలిస్తే రూపాయి వాల్యూ తగ్గిందా పెరిగిందా, ఎందుకంటే మనకి యుఎస్ లో కూడా యూజర్స్ ఉన్నారు, వాళ్ళ కోసం రూపీ వాల్యూ పెరిగిందా తగ్గిందా అన్నది ఈ ఆర్టికల్ ద్వారా తెలుసుకోవచ్చు.
ఓకే, అవును. ఎక్సలెంట్.
తర్వాత మనకి ఇప్పటి వరకు మీరు అన్ని కేటగిరీలు కావాలని చూసారు కదా, తర్వాత స్టూడెంట్స్ కోసం ఇది.
ఓకే,
స్టూడెంట్స్ కోసం మేము రోజు సాయంత్రం 5 to 6 మధ్యలో పోటీ పరీక్షల ప్రత్యేకం అని చెప్పి ఒక క్వశ్చన్ అడుగుతాం,
కరెంట్ అఫైర్స్ కానివ్వండి, జనరల్ నాలెడ్జ్ కోసం. Okay okay
general knowledge కోసం. ఈ రోజు 5 to 6 మధ్యలో ఈ ఆర్టికల్ పబ్లిష్ అవుతుంది.
okay
మీ రోజుకు ఒక క్వశ్చన్ ఇస్తాము, దానికి ఆన్సర్ కామెంట్ చేయండి అని పెడతాం అనమాట.
okay
ఇది ఓన్ అంటే ఈ రోజు ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ ఆర్టికల్ చాలా హెల్ప్ చేస్తుందని మాకు రోజు కామెంట్స్ కూడా పెడతారు.
ఓకే, వెరీ గుడ్.
ఇది తర్వాత రోజు మీరు ఈ రోజంతా ఏం జరిగింది అని కొన్ని టీవీలో హెడ్లైన్స్ చూస్తారు రోజు నైట్ పూట 9కి.
అవును అవును, కరెక్ట్.
మేము టీవీ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఏం చేస్తామంటే ఆ రోజంతా ఏం జరిగింది ముఖ్యమైన కార్యక్రమాలు అని చెప్పి టీవీ స్పెషల్ ఇవాళ ముఖ్యాంశాలు అనే టైటిల్తో ఆ రోజు జరిగిన ముఖ్యాంశాలన్నీ ఒకే ఆర్టికల్ ద్వారా ఇస్తాం.
అది ఇవాటి ముఖ్యాంశాల్లో వస్తుందా? ఓకే
తర్వాత నైట్ పూట కాబట్టి మీరు హెల్త్ అప్డేట్ ఇస్తాం ఒకటి నైట్.
ఓకే, ముఖం దాకా దుప్పటి కప్పుకుంటున్నాను. Excellent article. So ఇది చదవాలి, ఇది చాలా మందికి అవసరం అయ్యేటట్టు ఉంది.
అంటే ఇప్పుడు వింటర్ సీజన్ నడుస్తుంది కదండి, ఆ వింటర్ సీజన్ లో చాలా మంది మొత్తం ముసుగేసుకుని కప్పుకుంటారు కదా, అలాంటి వారి కోసం ఈ ఆర్టికల్ రాసాం అనమాట.
అవును అవును.
ఈ ఒక్కరోజే కాదు, అంటే ప్రతిరోజు మీకు రోజుకు health update.
So season wise గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానివ్వండి హెల్త్ పరంగా.
అవునండి, ఇప్పుడు చలికాలం అయితే చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత సమ్మర్ అయితే సమ్మర్ లో చిన్నపిల్లలు, పెద్దలు, ఎలాంటి కేర్స్ తీసుకోవాలి అన్నది మేము హెల్త్ ఆర్టికల్ ద్వారా ఇస్తామన్నమాట.
కరెక్ట్ కరెక్ట్. ఓకే, ఎక్సలెంట్ అండి. నిజంగా నాకు ఒక విషయం ఇక్కడ నచ్చింది ఏంటంటే, ప్రతిదానికి మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ సంపాదించాలి అంటే ఆన్లైన్ లో వెతుక్కోవాలి, దానికి ఒక గంట సేపు టైం వేస్ట్. ఆ గంట సేపు అక్కడ టైం వేస్ట్ చేసే బదులు ఫ్రీగా మనకు ఒకవేళ ఇలాంటి ఇన్ఫర్మేషన్ సంపాదించాలి అంటే HIT TV App hit అవ్వడానికి సీక్రెట్ మనకి ఈ రోజు తెలిసిపోయింది. కాబట్టి నేను నాతో పాటు అందరు ప్రేక్షకులు కూడా HIT TV App install చేసుకుంటే వితౌట్ స్పెండింగ్ ఎనీ రూపీ, ఏ న్యూస్ ఛానల్ పైన కానివ్వండి, ఏ టీవీ పైన కానివ్వండి, ఏ న్యూస్ పేపర్ పైన కానివ్వండి, ఫ్రీగా ఇలాంటి kind of time to time time bound headlines మనం తెలుసుకోవచ్చు. సో దీని గురించి నాకు ఒక విషయం చెప్పండి, ఇలాంటి కైండ్ ఆఫ్ ఫ్రీ ఫెసిలిటీ ఏదైతే ఇస్తున్నారో ఇది 1 year కోసం ఇస్తున్నారా?
మా దాంట్లో ఎలాంటి Subscription లేదండి.
Okay
మీరు యాప్ ఫ్రీ, అసలు మా దాంట్లో యాప్స్ కూడా రావు. మీరు యాప్ చదువుతుంటే మీరు ఫ్రీగా కంటెంట్ అన్నది మా దాంట్లో చదువుకోవచ్చు.
okay okay, excellent. So మనకి ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు.
కట్టాల్సిన అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు.
సో లైఫ్ టైం మనకి ఇది ఒక మంచి కైండ్ ఆఫ్ ఒక ఫ్రెండ్ లాగా మనకు తోడుగా ఉంటుంది. ఒక మనిషికి కావాల్సిన పూర్తి జ్ఞానాన్ని మీరు ఎంత మంచిగా అందిస్తున్నందుకు చాలా గ్రేట్ అండి. I really appreciate to the management of Hit TV.
మీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను, మనకి ప్రపంచంలో ఎవరైనా దేనికోసం కష్టపడతారు? డబ్బుల కోసం కష్టపడతారు.
Yes
మనం ఆ డబ్బుల్ని మన ఇండియాలో దేనితో రూపాయితో క్యాల్కులేట్ చేస్తాం.
yes,
రూపాయి అంటే ఒక సైడ్ బొమ్మ ఉంటుంది, ఒక సైడ్ బొరుసు ఉంటుంది.
అవును,
మనం అందుకనే కాయిన్ ని టాస్ రూపంలో కూడా యూజ్ చేస్తాం చాలా.
yes,
ఇక్కడ కూడా మాది టాస్ అనమాట. మా హిట్ టీవీ అన్నది ఒకవైపు విజ్ఞానం, వినోదం, ఇంకోవైపు డబ్బులు సంపాదించుకునే అవకాశం కూడా ఉంది.
okay, yes,
డబ్బులు ఎలా సంపాదించుకోండి అంటే మీరు HIT TV App download చేసుకుని లాగిన్ అయితే మీ ఊరి వార్తలు తెలుగులో, అంటే మీకు అర్థమయ్యే భాషలో మాకు రాసి పంపిస్తే మా టీం వెరిఫై చేసి దాన్ని పబ్లిష్ చేసి మీకు డబ్బులు కూడా అందిస్తుంది.
okay
ఇప్పటి వరకు మా కాంపిటేటర్ యాప్లో ఎవ్వరు ఇవ్వని విధంగా మేము ఒక పోస్ట్కి 10 రూపీస్ పే చేస్తున్నామండి.
ఓకే,
ఇంతవరకు ఏ యాప్ ఇట్లా పే చేయట్లేదు.
excellent opportunity.
అందుకనే చెప్తున్నా నేను, ఒకవైపు HIT TV App ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి, విజ్ఞానం వినోదంతో పాటు మీరు డబ్బులు కూడా సంపాదించుకునే అవకాశం ఉంటుంది.
అసలు నెల నెల జాబులు కూడా మానేసే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. చాలా మంది హిట్ టీవీకి అలవాటు పట్టారనుకోండి, అందరూ కూడా ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించుకోవచ్చు. గ్రేట్ ఐడియా ఇచ్చారండి రమేష్ గారు, చాలా thanks మా స్టూడియోకి వచ్చినందుకు ఈ రోజున. Thank you so very much.
Thank you అండి.